ఈ పొట్టి అరటి చెట్టు వెరైటీ తెప్పించామని చెప్పాను కదండి. ఇదిగోండి పొట్టి అరటి చెట్టు ఇలా ఉంటుంది. మనం చాలా మందికి అందజేసామండి ఈ యొక్క సీడ్స్ని, పిలకల్ని. ఇది మనకి పొట్టి అరటి చెట్టు అంటే ఇదేదో గెల ఏదో వేరే గెల తెచ్చి ఈ చెట్టుకు అతికిచ్చి పెట్టినట్టు ఉంటుంది అన్నమాట. మీకు అలా ఉంటుంది ఇది. ఎందుకంటే త్రీ ఫీట్ అండి, త్రీ ఫీట్కి గెల వచ్చినటువంటి తాయి పొట్టి బనానా వెరైటీ అండి ఇది. చూడండి ఎలా ఉందో దగ్గర ఒకసారి. ఇవన్నీ కూడా అండి, ఇవన్నీ మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు తిన్నాయండి. మిగతా ఈ ఉడతలు అవి లాగేసినాయండి ఇవి. చూడాలి, ఓ బనానా తీస్తాను. ఇది ఇంకా ఫుల్ పరిపక్వత రాలేదండి. ఓ డెబ్బై శాతం వస్తుంది, ఇంకా ముప్పై శాతం రావాలి. ప్రజెంట్ మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను నేను. నేను లాస్ట్ టైం చెప్పినట్టు కర్పూరం చెట్టు ఫ్లేవరు, అలాగే కొద్దిగా అమృతపాణి చక్కెరకేళి ఆ టేస్ట్లు కలిగినటువంటి డార్ఫ్ వెరైటీ పొట్టి బనానా అండి. జస్ట్ మన ఇంటి దగ్గర పెట్టుకు పెంచేసి కూర్చున్నాడు దీన్ని. త్రీ ఫీట్ బనానా అంటారు దీన్ని. చూడండి ఎన్ని రత్నాలు ఏంటంటే మనకి ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఆరు రత్నాలు వేసిందండి మొత్తం. ఆరు రత్నాలు వేసిందండి మొత్తం. ఇదంతా పెద్ద రత్నం అండి. ఒక రత్నానికి వచ్చండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పదమూడు అట్టుపళ్ళు ఉన్నాయండి. ఇక చూడండి మీరు చూడండి, ఇదంతా ఒక రత్నం అండి. ఇది దీన్ని ప్రత్యేకంగా పదమూడు అట్టుపళ్ళు, పదమూడు పద్నాలుగు అట్టుపళ్ళు ఉన్నాయండి దీనికి. ఇది పోయిందండి, అయిపోయింది. అలా అలా ఇంత గెలేసినటువంటి మన డార్క్ బనానా అండి ఇది. సో ఇలాంటి కొత్త కొత్త రేర్ వెరైటీస్ అన్నీ కావాలనుకుంటే ఒకసారి మన కేకే రాజా ఫామ్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో చేయండి. సో thank you అండి.